నమస్తే, welcome to swecha T V. సమకాలీన రాజకీయ నాయకుల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఎంత ఒత్తిడిలో అయినా మాట తూలకుండా మాట్లాడడం ఆయన నైజం. అలాంటి నాయకుడు ఉంటే భవిష్యత్ ప్రమాదకరం అవుతుంది అని కేసీఆర్ బయటకు పంపించిన సవాలు చేసి గెలిచి చూపించారు. ఇప్పటికే అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి చెబుతున్నాను. ఆయనే etela rajender. కేసీఆర్ కక్ష కట్టి బయటకు పంపించిన వారిలో ఇన్నయ్య, టైగర్ నరేంద్ర, విజయశాంతి ఇలా ఎంతో మందే ఉన్నారు. వారు ఎవరూ మళ్లీ రాజకీయంగా ఎదగకుండా చేయడంలో కేసీఆర్ సక్సెస్ అయ్యారు. కానీ కేసీఆర్ ధాటికి తట్టుకుని అది ఆయన అధికారంలో ఉండగా సవాలు చేసి గెలిచి వచ్చిన ఏకైక నాయకుడు etela rajender. అందుకే ఇప్పుడు చాలా మందికి ఆయన కొరకరాని కొయ్యలా తయారయ్యాడు. పక్క పార్టీల వారితో పాటు సొంత పార్టీ నాయకులు సైతం ఆయన్ని ఎదగనీయకుండా చేయాలని కుట్రలు పన్నుతున్నారు. ఎటువంటి మచ్చాలేని నాయకుడు కావడంతో ఫేక్ వార్తలు సృష్టించి తప్పుడు ప్రచారంతో వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. కమ్యూనిస్టు నాయకుడు కాషాయం పార్టీలో ఇమడలేడని, పార్టీ మారుతారని, కేసీఆర్తో ఫోన్లో మాట్లాడారని, కేసీఆర్ను కలిశారని, సొంత పార్టీ పెడతారని, పార్టీ ఎజెండా కాకుండా సొంత ఎజెండా ఉందని ఇలా రకరకాల దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇదే విషయం ఆయన్ని అడిగితే ఇంకా ఎన్నాళ్ళు ఇలా ప్రచారం చేసుకుంటారు, నా నిబద్ధతను ఎవరూ శంకించలేరని నవ్వుతూ వెళ్ళిపోతూనే ఉంటారు. మరి తప్పుడు ప్రచారం చేసేవారు ఇకనైనా ఆపుతారో లేదో చూడాలి.